అక్రమ కేసులకు భయపడే ప్రసక్తే లేదని కావలి మాజీ ఎమ్మెల్యే, వైసీపీ నేత రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం కావలి మాజీ ఎమ్మెల్యే నివాసంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తమపై అక్రమ కేసు బనాయించడం జరిగిందని వివరించారు. తాను ముప్పై రెండు రోజులు కావలికి దూరంగా ఉన్నా కావలిలో వైసీపీ సత్తా ఏమిటో చూపించారని వివరించారు. కావలి ఎమ్మెల్యే తమపై అక్రమ కేసులు బనాయించే విషయంలో చూపుతున్న శ్రద్ధ కావలి నియోజకవర్గంపై చూపాలని పేర్కొన్నారు. కావలి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఏమి సాధించారో ప్రజలకు తెలపాలని వివరించారు. తాను దూరంగా ఉన్న సమయంలో తన కుటుంబానికి అండగా ఉన్న వైసీపీ పార్టీ నేతలకు, కార్యకర్తలకు, అభిమానులకు ధన్యవాదాలు తెలిపారు.
ముఖ్యంగా గత ముప్పై ఐదు రోజులుగా కావలి నియోజకవర్గంలో ఏ విధంగా అక్రమ కేసులు పెట్టి వేధించారో ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. అటువంటి సందర్భంలో నే నాతో పాటు మిగతా అందరం కూడా యాంటిసిపేటరీ బెయిల్, అదేవిధంగా బెయిల్స్ అప్లై చేసుకున్న సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా దాదాపు ముప్పై రెండు రోజులు నేను దూరంగా ఉండటం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అటువంటి సందర్భంలో ముఖ్యంగా మా కుటుంబానికి అండగా నిలిచిన మా వైఎస్ఆర్ ఫ్యామిలీ సభ్యులందరికీ వారికి మంచి చెయ్యి, లేదా నువ్వు నేనా అలా చూస్తున్నాగా వాటి జోలికి పోతావు. కాబట్టి నువ్వు ఈరోజు నీ బండారం అంతా కూడా ఎక్కడ బయటపడద్దు అని, నువ్వు చేసిన అవినీతి మనీ స్కీమ్ ఏడ బయటపడద్దు అని నువ్వు చేస్తున్న మైనింగ్ మాఫియా ఎక్కడ బయటపడద్దు అని ఈరోజు ఎవ్వరు కూడా కానీ కదా అక్కడికి. అదేవిధంగా నువ్వు చేస్తున్న గ్రావెల్ పాపం విద్యుత్ కూడా ప్రజలు అప్పుడేదో పాపం ఏదో కొద్ది కొద్దిగా పాపం ఆ రోడ్డు కోసం కొద్దిగా ఎత్తుకుంటే ఆహా ఓహో అని పాపం అన్నారు. ఈ రోజు పాపం వాడు అంటున్నారు, వాడమ్మ నాకు మాట్లాడితే సావునకి తట్టున్నాడు, కేసు పెట్టి మమ్మల్ని ఆపేసాడు, మాకెందుకు స్వామి అంటున్నారు విద్యుత్ కాటోలు. ఒకడు మాట్లాడితే ఒట్టు. ఆ రోజు ప్రతి ఒక్కడు కూడా మాట్లాడేది దగదత్తి. ఆ సుబ్బారాయుడు ఓ అని కొట్టుకుంటున్నాడు, ఇవి అంతా పమిడి కాకు మొత్తం ఇవంతా మాఫియా చేస్తున్నాయి. కానీ ఆయన కూడా ఎక్క చేయడం లేదు, ఎవరు ఎక్క చేయడం లేదు, ఏ అధికారిని ఎక్క చేయడం లేదు, విచ్చగవిడి. సో ఇవన్నీ కూడా ఎక్కడ మేము సెవెంటీ ఎంఎంగా చూపిస్తామని భయంతో అక్కడ పోనీయకుండా మా వాళ్ళు ఒకవేళ తెలుసో తెలియక డ్రోన్ కెమెరా ఎత్తితే వారిని ఆడ కత్తులు పెట్టి కత్తులు పెట్టి చంపడానికి వచ్చామని వారిని కొట్టి చెప్పించి వాడి వాటితోటి మా వాడితోటి వాడు మా ఆఫీస్లో ఉండేవాడు. సో ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదు. ఇది కోర్టులో ఉంది కాబట్టి దాని గురించి ఎక్కువ మాట్లాడటం, ఎందుకంటే మా కోర్టు మీద గౌరవం ఉంది, నమ్మకం ఉంది. కాబట్టి ఇటువంటివి ఆపేసి మీరు ఇప్పటికన్నా ప్రజల సంక్షేమం కోసం ప్రజల సంక్షేమం కోసం పనిచేయండి. పని చేయకుండా మేము ఇవే చేస్తాము, అక్రమాలు చేస్తాము, ఇదే విధంగా దోచుకుంటాము అంటే తప్పకుండా మీ సినిమా మటుకు సెవెంటీ ఎంఎంఏ. మీకు పెట్టినా కేసు పెట్టినా భయపడను. చెప్పాను కదా, మా ఇంట్లో వాళ్ళు నువ్వు ట్రై చేసుకో, బేవి వస్తే, బేవి కాకపోతే పోతా ఉండు దేవికి, ఏం మాకేం భయం లేదు, మేమేం భయపడము అని నాకు చెప్పేస్తున్నాను కూడా చెప్పాను. కాబట్టి ఇక్కడ ఎవరు భయపడరు. కాబట్టి ఈరోజు ముఖ్యంగా నేను లేని సమయంలో కావలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్గా ఉందని మా కావలి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు మాకు అండగా ఉండి, మా కుటుంబానికి మాకు అండగా ఉండి ధైర్యాన్ని చెప్పినందుకు, వారితో పాటు జిల్లా నుంచి అందరూ కూడా వచ్చి మాకు అండగా నిలబడినందుకు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు అండగా ఉన్నందుకు మేము ఎవ్వరికి భయపడం, మీరు పెట్టే అక్రమ కేసుకు భయపడం, మీ తాటాక చెప్పులకి కూడా భయపడమని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికన్నా ఒకటి, పోలీసు డిపార్ట్మెంట్లో మీరు పక్షపాతంగా వ్యవహరించకుండా సరైన మార్గంలో పోతే మీకు ముందు ముందు కూడా ఫ్యూచర్ బాగుంటుంది. ఎంత కాటకి కూడా మా మీద బురద జరిగే కార్యక్రమాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా భ్రష్టు పట్టించారు. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఆల్రెడీ. ప్రజలు కాగా మీరు అనుకున్నట్టు తీర్పు మీకు ఇచ్చారంటే మమ్మల్ని వద్దనుకునే కదా. ఇప్పుడు మీరు మంచి పేరు తెచ్చుకోవాలంటే బాగా చేయాలి. కానీ మా మీద పడి ఏడ్చే బదులు, మా మీద బురద జరిగే కార్యక్రమాలు పెట్టే బదులు మీరు ప్రజలకి ఏం చేస్తున్నారో చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు ప్రతి ఒక్కటి రివర్స్ అవుతా ఉంది చూడండి మీరు. ప్రతాప్ రెడ్డి నూట ఇరవై మూడు ఎకరాలు గవర్నమెంట్ భూమిని ఆక్రమణ చేశాడు. దాని మీద ఊసు లేదు, ఏమీ లేదు. ధన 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 పోయి రియల్ ఎస్టేట్ అని భయపించాడు. టప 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 అని ఒక పార్టీలో కొంతమందిని చేసుకున్నాడు. అక్కడ ఏదో మ్యామ్యా అయిపోయినాయి. ఈరోజు అన్ని set, everything okay, done, okay. ఎవడైనా కట్టుకోవచ్చు, ఎవడైనా పోవచ్చు. పోయేసి మున్సిపాలిటీలో ఈ అమౌంట్స్, పెనాల్టీ అమౌంట్స్ కట్టేసేయచ్చు, చేసేసుకోవచ్చు. ఇప్పుడేం ఎక్కడ నోవేదు. ప్రతాప్ రెడ్డి మంచివాడు లెక్క. ఈరోజు ఎక్కడ పట్టినా కూడా ఈరోజు నా మీద ముఖ్యంగా ఈ అక్రమ కేసులు పెట్టించడానికి అటెంప్ట్ మర్డర్ అటెంప్ట్ మర్డర్ ఆ కథ కూడా డైరెక్షన్ నాకైతే నచ్చలేదబ్బా సినిమా. ఈ ఓజీగానే ఉంది. హరిహర వీరమల్లు పోయింది, తర్వాత ఓజీ వచ్చింది, ఓజీ కూడా ఎత్తేసిందో. అట్టాగే కృష్ణారెడ్డి కాడ పనిచేసే డైరెక్టర్ బాగాడు, డైరెక్టర్ని మార్చుకోవాలా. సో ఆ డైరెక్షన్ బాగేది, అది ఫెయిల్ అయిపోయింది, ఆ సినిమా కూడా ఫెయిల్ అయిపోయింది. మీరు నా మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారంటే కావలి నియోజకవర్గ ప్రజలందరికీ అర్థమైంది. మీ నెత్తిన మీరు చేయి పెట్టుకుంటున్నారు, భస్మాసురుడు కాగా ఏ విధంగా పెట్టుకున్నారో అట్టా కృష్ణారెడ్డి ఈరోజు ఆయన నెత్తిన ఆయనే చేతులు పెట్టుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తాం. ఈరోజు వీటన్నిటికీ కూడా కారణం ఏంటంటే ముఖ్యంగా ఇది చాలా ఇంపార్టెంట్, కావలి నియోజకవర్గ ప్రజలు, పేద ప్రజలు ముఖ్యంగా, అదే పోలీసు డిపార్ట్మెంటు, రెవెన్యూ అధికారులు ఎవరైతే నష్టపోయారో మనీ స్కీమ్ పద్ధతిలో, మనీ స్కీమ్ ద్వారా వాళ్ళకి ఎటువంటి న్యాయం చేయకుండా ఆ మనీ స్కీమ్ అతని కానించి ఏ విధంగా ఇవంతా కలిపి పది రోజులు ఆయన ఇంట్లో పెట్టుకొని డబ్బులు కొట్టేశాడు. కావ్య కృష్ణారెడ్డి కొట్టిన వంద కోట్లు కావచ్చు, డిఎస్పీ గారు, సిఐ గారు వారు కొట్టిన అమౌంట్స్ కావచ్చు, వాళ్ళ డిపార్ట్మెంట్లో పాపం ఎంతమంది కట్టారో. ఈరోజు వాళ్ళ కుటుంబాలు ఏమైపోయినా, వాళ్ళ కుటుంబంలో పాపం ఒక అతను ఆత్మహత్య కట్ట చేస్తున్నాడు. అటువంటి వాటిలో డబ్బు కొట్టేసి పివిగాగా అతన్ని తెలంగాణకు అప్పచెప్పేసి ఈరోజు వారు వేడుక చూస్తున్నారంటే దాన్ని మేము మాట్లాడటం తప్పంట. ఇప్పుడు అన్యాయం జరిగిందిరా బాబు, వాళ్ళు ఒక అక్క చెల్లెమ్మలు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, చాలా మంది పేద ఎస్సీ ఎస్టీ చాలా మంది వాటి డబ్బు కట్టారు, వారందరికీ ఇక్కడ న్యాయం చేయండి అని మేము అడగటం తప్పని ఈరోజు మా మీద అక్రమ కేసు పెట్టడం ఎంత మాత్రం సబబని. మైనింగ్ కావచ్చు, అక్రమ ఇసుక కావచ్చు, అక్రమ బియ్యం, రేషన్ బియ్యం కావచ్చు, లిక్కర్ కావచ్చు, బెల్ట్ షాపులు కావచ్చు, ఇవన్నీ కూడా వీటన్నిటికి సంబంధించి మేము అడగటం తప్పు, అక్రమ కేసు మా మీద పెట్టాలా. అది కూడా చిన్న చితక కేసు అయితే బాగుండదు. త్రీ not seven police నిద్ర వేస్తే త్రీ not seven అని వేస్తున్నాడు పాపం డిఎస్పీ గారు, సిఐ. దాంతోపాటు అది ఎక్కడ మరి బేగ వచ్చేస్తుందని అట్రాసిటీ కేసు. మన నేను బెంగళూరులో ఉన్నా, ఈయనేమో విజయవాడలో ఉన్నా అంట మరి అట్రాసిటీ కేసు. ఈరోజు ఒకటైతే నేను చెప్తున్నాను, తొందరగా నేను ఈ కోర్టుది అయిపోయినాక కోర్టుది అయిపోయినాక నేను సమగ్రంగా మా కళ్యాణ మండపంలో చిన్న టీవీ పెట్టమన్నా, ఫార్టీ ఎయిట్ ఇంచెస్. ఈసారి ఫార్టీ ఎయిట్ ఇంచెస్ కాదు, సినిమాలో ఉంటుంది చూసా స్క్రీను, అది పెట్టి చూపిస్తాను, అది పెట్టి చూపిస్తాను మా కళ్యాణ మండపంలో. అక్కడ ఉండేది మా నాయకుడు కార్యకర్త కాదు, అన్ని ప్రజా సంఘాలు వస్తారు, అదే అన్ని పార్టీలను పిలుస్తాము. అదే తెలుగుదేశం పాత నాయకుడు జెండా మోసి పార్టీని భుజాన్ని మోసుకొని గెలిపించిన నాయకుని కూడా పిలుస్తాము. అదేవిధంగా ఒక సామాజిక వర్గాన్ని వెగేస్తున్నారు తెలుగుదేశంలో, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుని కూడా పిలుస్తాము. పిలిచి మా మహేష్ బాబు గారి నాన్న కృష్ణ గారు ఫస్ట్ సెవెంటీ ఎంఎం తీశాడు, ఆ స్కోప్గా చూపిస్తాం ఆడ.